అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఈఏపీ సెట్కి సంబంధించి స్పష్టత వచ్చేస్తుంది. లోకల్ నాన్ లోకల్ కోటా విషయం మీద ఇరు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా దాదాపుగా ఒకే నిర్ణయంతో ముందుకు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు తెలంగాణ ఎప్సెట్ రాయాలా, తెలంగాణ విద్యార్థులు ఆంధ్రాలో ఈఏపీ సెట్కి అటెండ్ అవ్వాలా, అసలు అప్లై చేయాలా? దీని మీద చాలా చాలా సందిగ్ధం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన పదేళ్లగా రాష్ట్ర విభజన తర్వాత కొనసాగినటువంటి లోకల్ నాన్ లోకల్ కోటాలు ఇక ముగించేస్తున్నట్టే అని ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు సంకేతాలు ఇచ్చేస్తున్నాయి. అధికారిక ఉత్తర్వులు రావాల్సి ఉంది. దాదాపుగా తెలంగాణలో ఇప్పటి వరకు మొత్తంగా ఉన్నటువంటి ఇంజనీరింగ్ సీట్లలో దాదాపు పదిహేను శాతం నాన్ లోకల్ కోటాలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విద్యార్థులు కూడా అవకాశం ఇచ్చేటువంటి వాళ్ళు. దీనివల్ల పన్నెండు వేల సీట్ల వరకు దాదాపు కేటాయిస్తే అందులో నాలుగు నుంచి ఐదు వేల మంది ఆంధ్రప్రదేశ్లోని అటు రాయలసీమ ఇటు ఆంధ్ర అంటే ఎస్వియు ఏయు రీజియన్ పరిధిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ తెలంగాణ ఓయూలోకి వెళ్ళి చేరినటువంటి చరిత్ర ఉంది. లాస్ట్ ఇయర్ కూడా సుమారు నాలుగు వేల ఏడు వందల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి తెలంగాణలో ఇంజనీరింగ్ కోసం చేరున్నారు. కానీ ఇప్పుడు ఆ fifteen percent non local quota తొలగించేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. దానివల్ల ఇప్పుడు తెలంగాణ ఈఏపీసెట్ రాసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అక్కడ సీట్లు రానప్పుడు ఇంకెందుకు ఈఏపీ సెట్కి అటెండ్ కావాలి, ఇంకెందుకు ఈఏపీ సెట్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేటువంటి ప్రశ్నలు అయితే ఉదయిస్తున్నాయి. ఇప్పటివరకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోకల్కి, ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ కోటాలో ఎవరికైనా ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తిగా లోకల్కి, మరొక ఫైవ్ పర్సెంట్ బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణ స్టూడెంట్స్కి, అది కూడా తెలంగాణ లోకాలిటీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అనేటట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటోంది. దానివల్ల ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏయు ఎస్వియు రీజియన్ల విద్యార్థులకి ఇక తెలంగాణలో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి అడ్మిషన్స్లో అవకాశం ఉండేందుకు ఆస్కారం కనిపించడం లేదు. కాబట్టి ఇక ఈఏపీ సెట్ రాయడం ఎందుకు, అసలు రాయాలా లేదా అనేది ఈ వారంలోనే అధికారికంగా వెల్లడి కాబోతుంది. అయితే రాసేదానికి పెద్దగా అవకాశం లేదు, రాసినా ఉపయోగం ఉండదు అనేటువంటి దాని మీద అయితే ఇప్పటికైతే తెలంగాణకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం నిర్ణయం తీసుకుంటోంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. అదే సేమ్ ఆంధ్రప్రదేశ్ వ్యవహారానికి కూడా అంతే వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమైనటువంటి అనేక యూనివర్సిటీల్లో, అనేక మే ప్రధానమైనటువంటి కాలేజీల్లో తెలంగాణ సంబంధించిన విద్యార్థులు కూడా చేరడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా Eighty five percent fifteen percent quota అమలైనంతకాలం తెలంగాణ స్టూడెంట్స్ కూడా దాదాపు రెండు వేల ఒక వంద మంది రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ వచ్చి చేరినట్టుగా అధికారిక డేటా చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు నాలుగు వేల ఏడు వందల మంది వరకు స్టూడెంట్స్ వెళ్తే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి రెండు వేల ఒక ఒక వంద మంది వచ్చి చేరారు అని అధికారిక లెక్కలు. కాబట్టి ఇప్పుడు ఆ రెండు వేల ఒక వంద మంది కూడా ఇక్కడికి వచ్చి చేరడానికి ఆస్కారం లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటుంది. తెలంగాణకు వచ్చి ఆంధ్ర వాళ్ళు చేరడానికి ఏ రకంగా అయితే అవకాశం లేదని చెప్తున్నారో, ఆంధ్రాకు వచ్చి తెలంగాణ వాళ్ళు చేరడానికి కూడా ఆస్కారం లేకుండా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటు తెలంగాణ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటున్నాయి. మరి అలాంటప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ ఏపీ ఎప్సెట్ రాసి ఆంధ్ర స్టూడెంట్స్ తెలంగాణ ఎప్సెట్ రాసి ఏం ఉపయోగం అనేటువంటి ప్రశ్నలు అయితే ముందుకు వస్తున్నాయి. అదే సమయంలో తెలంగాణ సంబంధించినటువంటి ఎప్సెట్ కేంద్రాలు ఇప్పటివరకు విశాఖపట్నం, రాజమండ్రి, అదేవిధంగా విజయవాడ, కర్నూలు ఇలా చాలా చోట్ల ఎప్సెట్ ఎగ్జామ్ సెంటర్లు నిర్వహించారు. ఎందుకంటే ఆంధ్ర స్టూడెంట్స్ కూడా చాలా పెద్ద సంఖ్యలో రాస్తూ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ వెసుబా వెసులుబాటుగా ఉండడం కోసం తెలంగాణ ఈఏపీ సెట్ కోసం ఆంధ్రాలో కూడా ఎగ్జామ్ సెంటర్లు ఉండేవి. ఇక ఇప్పటి నుంచి వాటన్నిటినీ నిలిపివేయాలి అని తెలంగాణ విద్యాశాఖ అధికారులు నిర్ణయించారు. కేవలం విజయవాడ, కర్నూలులో మాత్రమే ఎప్సెట్ ఎగ్జామ్ సెంటర్లు ఉండబోతున్నాయి. ఎందుకంటే తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఆంధ్రాలో ఉన్న కర్నూలు, అదేవిధంగా విజయవాడ అయితే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళకి వెసులుబాటులో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఎగ్జామ్ సెంటర్లు ఎంచుకుంటే అక్కడ నిర్వహించేదానికి తగ్గట్టుగా కేవలం కర్నూలు, విజయవాడలో మాత్రమే ఎగ్జామ్ సెంటర్లు నడిపేదానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విద్యార్థులకు కూడా తెలంగాణలో ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్లు ఇస్తారు అన్న దాని మీద స్పష్టత అయితే రాలేదు. మొత్తంగా ఇరు రాష్ట్రాల్లోనూ ఇక నాన్ లోకల్ పేరుతో ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రంలో విద్యార్థులు చేరడానికి ఇంతకాలంగా ఉన్నటువంటి వెసులుబాటు, పదేళ్లగా అమలైనటువంటి కోట ఇక నుంచి ముగింపు దశకు వచ్చేసినట్టే. కాబట్టి తెలంగాణ ఈఏపీ సెట్లో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ రాసిన, ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్లో తెలంగాణ స్టూడెంట్స్ రాసిన దానివల్ల ప్రయోజనం చాలా చాలా నామమాత్రం. కాబట్టి దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకోండి. ఇది లేటెస్ట్గా ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో లైక్ చేయండి, కామెంట్ రాయండి. మీకు ఇలాంటి చాలామంది విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.